నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Banaras gallery Banjara Hills road number 10కి వచ్చానండి. చాలా రోజులైంది మనం ఇక్కడ షూట్ చేసి కదా.
అవును,
మనకి బాచుపల్లిలో దగ్గరికి వచ్చేసింది. అక్కడ ఎలా ఉంది కలెక్షన్?
అక్కడ కూడా ఓపెన్ చేసినారు.
అక్కడ మా సబ్స్క్రైబర్లు కదా,
అక్కడ కూడా హోల్సేల్లో ఉంది, ఇక్కడ కూడా హోల్సేల్, సేమ్ ప్రైజెస్.
ఇక్కడ హోల్సేల్లోనే. ఇక్కడికి చాలా రోజుల తర్వాత వచ్చారండి. కలెక్షన్ అయితే చాలా బాగుంది. ఈరోజు మనం వీడియోలో ఎటువంటి కలెక్షన్ చూపిస్తున్నాం?
ఈరోజు చూస్తే కలెక్షన్ మీకు సంక్రాంతికి కొత్త స్టాక్ వచ్చింది. రా మ్యాంగో, మస్టర్డ్ సిల్క్ అన్ని కొత్త కొత్త స్టాక్ ఉన్నాయి.
ఏమైనా డిస్కౌంట్స్ ఉన్నాయా?
డిస్కౌంట్స్ కూడా ఉన్నాయి.
ఉన్నాయా?
నేను అది కూడా చూపిస్తాను.
<laughs> సంక్రాంతి స్పెషల్గా రామాంగో పట్టు ఉందండి, తర్వాత టిష్యూ ఉంది, చినియా పట్టు, ఇలాంటివి చాలా ఉన్నాయి. సిల్క్ కోటాలో కూడా విత్ మనకి పైతానీ బార్డర్ తోటి చాలా బాగున్నాయి. ఆ కలెక్షన్ చూసేద్దాం. అలాగే బెనారస్ గ్యాలరీ వాళ్ళు మనకు స్పెషల్ డిస్కౌంట్ కూడా ఇస్తారు కాబట్టి ఆ డిస్కౌంట్ లెస్ చేయగా ఎంతకు వస్తుందో ఆ అమ్మాయి కూడా చెప్పేస్తుంది. మీకు ఏదైనా నచ్చింది ఉంటే ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. Banaras gallery Banjara Hills road number 10 బాచుపల్లిలో కూడా కొత్తగా లాంచ్ అయింది. ఈ రెండు స్టోర్లలో కూడా ఈ శారీస్ అన్నీ అవైలబుల్ ఉంటాయి. మీకు అవకాశం ఉంటే అక్కడికి వెళ్ళొచ్చు, లేదంటే ఇక్కడికి రావచ్చు. మరి ఆలస్యం చేయకుండా చీరలు చూపించేద్దాం రండి. నాకు సిల్క్ కోటా చాలా ఇష్టం. కలెక్షన్ అయితే చాలా ఎక్కువ వచ్చిందండి. ఫస్ట్ మనం సిల్క్ కోటా శారీస్ చూద్దాం. ప్యూర్ సిల్క్ కోటా,
ఇది చూస్తే ప్యూర్ సిల్క్ కోట, మీకు పైతానీ బార్డర్ వచ్చి ఉంటుంది చూడండి.
పైతానీ బార్డర్, మునియాస్ కూడా ఉన్నాయి కదా, చాలా బాగుంది.
మునియా బార్డర్ కూడా ఉంది. ఇది చూస్తే మీకు పీచ్ కలర్ కాంబినేషన్లో ఇచ్చినారు. ఇది మొత్తం ఇట్లా బూటీ వచ్చి ఉంటుంది. పళ్ళు మొత్తం ఇట్లా పైతానీ మునియా బార్డర్ ఇచ్చినారు.
పైతానీ బ్లౌజ్,
బ్లౌజ్ చూస్తే మీకు ఇట్లా బ్రోకెట్ ప్యాటర్న్లో హ్యాండ్స్కి బార్డర్.
అచ్చా ఫుల్ బ్రొకెట్ తోటి బ్లౌజ్ వచ్చింది. ఎంత ఉన్నాయి ఇవి ప్రైస్?
ఇది మీకు 6500 రూపీస్కి వస్తుంది.
అచ్చా, ఆఫ్టర్ డిస్కౌంట్ 6500కి వస్తుంది.
ఆఫ్టర్ డిస్కౌంట్ 6500. ఇందులో కూడా మీకు డిజైన్స్ అండ్ కలర్ కాంబినేషన్స్ మారుస్తాయి.
ఇవి పైతానీ బార్డర్, మనకి డాలర్ బుట్టి, మీకు ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు. ఆల్ ఓవర్ వీవింగ్, ఏదైనా ఒకటే ధర, అంతేనా?
Yeah,
ఈ శారీస్ వచ్చి మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ 6500 అండి. మనకి ప్యూర్ సిల్క్ వస్తాయి, ప్యూర్లో ప్యూర్ సిల్క్ వస్తాయి మనకి, పైతానీ బార్డర్ తోటి వస్తాయి. బాగుంటాయండి ఈ శారీస్. చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా బాగుంటాయి. ఇంకా ఇంతవరకు తీసుకోలేని వాళ్ళు కూడా తీసుకోవచ్చు, లేదు అంటే రెగ్యులర్ వాళ్ళు కూడా చాలా బాగా ఇష్టపడతాం, ఎందుకంటే complete light weight ఉంటుంది, designer లుక్లో అంటే పార్టీ వేర్ లుక్లో ఉంటుందండి.
black colour, brown colour,
ఇది బాగుంది కలర్, ఆరెంజ్ చాలా బాగుంది.
orange colour.
ఆరెంజ్లో పైతానీ బార్డర్ తోటి చాలా కలెక్షన్ ఉందండి ఇందులో. సిల్క్ కోటాలో మంచి బ్లాక్.
ఇందులో బూటీస్లో కూడా ఉంది, ఆల్ ఓవర్ ప్యాటర్న్లో కూడా ఉంది. సారీ మీకు లైట్ వెయిట్గా ఉంటుంది చూడండి.
అవును, ఇవి ఇప్పుడు మళ్ళీ మనకి బాచుపల్లిలో కూడా ఉంటాయి కదా, అక్కడ దగ్గర వారు అక్కడికి వెళ్ళొచ్చండి.
సారీ చాలా లైట్ వెయిట్గా ఉంటుంది మీకు. యా, బాచుపల్లిలో కూడా అవైలబుల్ ఉంది.
లెహరియా డిజైన్లో అలా వచ్చాయి,
బ్లూ కలర్, ఇది ఆల్ ఓవర్ ఇట్లా మీనాకారి.
కలర్స్ బాగున్నాయి. సిల్క్ కోటా శారీస్ 6500. ఇవి మనకి కొంచెం ఈ డిజైన్ అయితే ప్యూర్ జరీకోటా డిజైన్ స్టైల్లో వస్తాయండి.
అవును, జరీ కోటాలో సేమ్ డిజైన్స్, సిల్క్ కోట.
ఆల్ ఓవర్ వీవింగ్లో ప్యూర్ జరీకోటా డిజైన్ స్టైల్ ఇది.
ఇది కూడా బాగుంది. అంటే బార్డర్లో మీనాకారి వీవింగ్ వచ్చింది, లేదంటే ఇలా కంచి బార్డర్కి వెళ్ళొచ్చు, మీ ఇష్టం, మీరు ఎలా అయినా ప్లాన్ చేసుకోవచ్చు. ఇది కూడా బాగుంది, మేతి కలర్, పింక్ కలర్. ఇవి మాత్రమే కాదు స్టోర్లో ఇంకా ఉంటాయి. తర్వాత ఏంటంటే వీరి దగ్గర బాచుపల్లిలో కూడా కొత్త స్టోర్ ఉంది కాబట్టి అక్కడ కూడా దొరుకుతాయి. హోల్సేల్ ధరలు మనకు ఆఫ్టర్ డిస్కౌంట్ 6500. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ వచ్చి మనకి రామ్యాంగో పట్టు. ఎంత నుంచి ఎంత స్టార్ట్ అవుతాయి?
ఇవి మీకు స్టార్టింగ్ 7500 నుంచి ఉన్నాయి, 95 వరకు అవైలబుల్ ఉన్నాయి.
95 వరకు ఉన్నాయి. ఇవి మనకి ప్రస్తుతం కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటాయండి. చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా చాలా బాగుంటాయి. ప్రస్తుతం ఇంకా ట్రెండింగ్ నడుస్తున్నాయి. ఇక 1 ఇయర్ నుంచి ఈ శారీస్ నడుస్తున్నాయి. సంక్రాంతి స్పెషల్గా కూడా బాగుంటాయి. ఒక చిన్న పట్టు చీర మీకు రెగ్యులర్ పట్టు చీరలా కాకుండా బెనారస్లో కావాలనుకుంటే ఇలా వెళ్ళొచ్చు. ఫంక్షన్స్ అదే పెళ్ళిళ్ళున్న శుభకార్యాల్లో గిఫ్టింగ్ పర్పస్గా కూడా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. చాలా బాగుంటాయండి ఈ శారీస్. కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటే పట్టు,
ఇవన్నీ సిల్క్ మార్క్ సర్టిఫైడ్ ఉన్నాయి, ప్రాపర్గా హ్యాండ్లూమ్
సిల్క్ మార్క్ సర్టిఫైడ్ ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఇవన్నీ కూడా వీళ్ళ ఓన్ తయారీ. నేను బెనారస్కి వెళ్ళినప్పుడు బెనారస్ గ్యాలరీ వాళ్ళ అబ్సల్యూట్ ఫ్యాషన్స్కి వెళ్ళానండి. వెళ్ళి అక్కడ మొత్తం చూశాను నేను, వాళ్ళ తయారీ వస్తున్నాయి శారీస్ అన్నీ తయారయ్యి. సో మనకి రీజనబుల్గా వస్తాయి, క్వాలిటీ మంచిగా ఉంటుంది, రీజనబుల్గా వస్తాయి. ఈ శారీస్ మీకు ఇక్కడ 7000 నుంచి స్టార్ట్ అయ్యి 95 వరకు ఉన్నాయి. అవన్నీ అవే శారీస్ కదా వేసేసుకో.
అన్నీ అవే. ఇది కూడా రా మ్యాంగోనే, డిజైన్ మారుస్తుంది చూడండి.
అచ్చా, ఇవి ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి?
ఇది కూడా సేమ్ ఆ 95 రేంజ్, సారీ 7500 రేంజ్లో ఉన్నాయి.
స్టార్ట్ అయ్యి మనకి 95 వరకు ఉన్నాయి కొంచెం.
75 95 వరకు ఉన్నాయి. అంటే డిజైన్ని బట్టి ప్రైస్ ఉన్నాయి కొన్ని చూడండి.
అచ్చా, బాగున్నాయి కదా, చాలా బాగున్నాయి.
ఒకటి ఇది ఉంది, ఇట్లా సాటిన్ బార్డర్తో, కొన్ని బార్డర్ లెస్, ఇట్లా
ఈ పట్టులు మాత్రం బాగుంటాయండి వాళ్ళ దగ్గర. అంటే మామూలుగా 7500 నుంచి స్టార్ట్ అవుతాయి ఇవి, ఇంకా మీకు పెరుగుతూ వెళ్తాయి, అన్ని రకాల ధరలు ఉంటాయి. ప్రస్తుతం ఇప్పుడు మనం చూపించేది ఏంటంటే 7500 నుంచి 9500 వరకు మాత్రమే. ఇప్పుడు బాచుపల్లిలో కొత్త స్టోర్ ఉంది కాబట్టి అక్కడ కూడా మీకు ఈ శారీస్ అవైలబుల్ ఉంటాయి. మీరు అక్కడికి వెళ్ళి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు.
ఇట్లా మీనాకారి
ఇది బాగుంది, మీనాకారి వీవింగ్ వచ్చిందండి, చాలా బాగుంది శారీ.
ఒకటి ఇట్లా ఉంది చూడండి, లీఫ్.
అలా వద్దు మాకు మొత్తం గోల్డే అంటే ఇలా వెళ్ళిపోవచ్చు కదా.
అవును,
ఇది ఒక కొత్త డిజైన్, ఇది కూడా బాగుంది, చాలా బాగుంది. ప్యూర్ రామాంగో పట్టు వస్తాయి ఇవన్నీ కూడా.
ఇట్లా ఒకటి లెహరియా బార్డర్లో ఉంది, ఎల్లో కలర్, ఆనియన్ పింక్, ఇవి పేస్టల్ కలర్ చూడండి, మరూన్ కలర్, ఇది scallop border.
కలర్స్ బాగున్నాయి, ఎక్కువ చాయిస్ ఉంది మనకి. complete light Weight, హాయిగా చిన్న చిన్న ఫంక్షన్స్ కట్టుకోవచ్చు.
కలెక్షన్ కొత్తగా వచ్చింది, చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి మీకు ఇందులో.
ఓ ఇప్పుడే వచ్చినట్టుందేమో కదా, రేట్స్ కూడా ఇంకా వేయలేదండి వీటి మీద.
అవును,
సరే మనం వేరే శారీస్ అనుకున్నాను నేను, కానీ ఇవి కొత్తగా వచ్చాయి కదా అని ఇవి మీకు చూపిస్తున్నా. ఏమైనా నచ్చితే కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్ను కూడా ఒకసారి విజిట్ చేయండి. ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్ రామాంగో పట్టు 7500 నుంచి 9500 వరకు ఉన్నాయి.
ఓ ఎంత కలెక్షను కదా, ఎన్ని కలర్స్, చాలా కలెక్షన్ ఉంది.
అవును.
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ శారీ
నెక్స్ట్ చూస్తే ఇది కూడా రా మ్యాంగోనే ఉంది.
ఇంకా ఫైన్ క్వాలిటీ కదా, ఎంత బాగుంది.
యా, ఇది కడవా బూటీ వచ్చి ఉంటుంది, ఇంటర్లాక్ వీవింగ్ మొత్తం మీకు. ఇది చూడండి, ఇది బ్యాక్ చూస్తే మొత్తం మీకు ఇంటర్లాక్ ఉంటుంది వీవింగ్.
అచ్చా, ఎక్కడికక్కడ ఇంటర్లాక్ వీవింగ్ ఉంది, కడవా బూటీ అండి.
యా
ఇది ఇక్కడికిక్కడే వీవింగ్ చేసి తిప్పేస్తారు అది.
యా,
ఇది పళ్ళు, మనకి రిచ్గా గోల్డ్ పళ్ళు వచ్చింది, కాంట్రాస్ట్ blouse.
బ్లౌజ్ చూడండి, contrast Bottle green colour.
ఇవి ఎంతవరకు ఉంచి ధర?
ఇవి మీకు 9500 రేంజ్లో ఉన్నాయి.
9500 ఈ saris.
Yeah, 9500.
చాలా బాగున్నాయండి ఇవి. బయట 13 దాకా ఉన్నాయండి, 13, 14 కూడా సేల్ చేస్తున్నారు.
Yeah, wholesale.
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, పట్టు మంచిగా ఉంది. ఒకసారి మీరు విజిట్ చేయండి, ఏదైనా శుభకార్యం ఉంటే బెనారస్ పట్టు చీరలకు మాత్రం డైరెక్ట్ మీరు తయారీదారులు కాబట్టి మీరు స్టోర్ని విజిట్ చేయండి. నేను వీరి దగ్గర షూటింగ్ కూడా ఏంటంటే ఆల్మోస్ట్ 3 ఇయర్స్ నుంచి, అంటే ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా చేస్తూ వస్తూనే ఉన్నాను ఎప్పటికప్పుడు.
Brown colour,
చాలామంది ఎప్పుడొచ్చినా మన సబ్స్క్రైబర్లు కలుస్తూనే ఉంటారండి.
pista green,
ఎప్పుడే మన సబ్స్క్రైబర్లు పలకరించారు చూసారు కదా చాలామంది. ఎంత బాగున్నాయి శారీస్, కలర్స్ బాగున్నాయి కదా, చాలా బాగున్నాయి. మీకు ఏదైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఇవి 9500.
9500.
ఏ శారీ అయినా మీకు 9500, ప్యూర్ పట్టు, కంప్లీట్ లైట్ వెయిట్. సో ఈ కలర్ కూడా చాలా బాగుంది, కొత్తగా ఉంది.
Lavender, pista green, orange, blue colour,
Sankranti special ఒక పట్టు చీర కావాలి మీకు లైట్ వెయిట్లో Banaras పట్టులో అనుకుంటే మీరు ఈ శారీస్కి వెళ్ళిపోవచ్చు.
yellow.
ఇది చాలా బాగుందండి, సాటిన్ పట్టు బార్డర్ వచ్చింది. ఇవన్నీ 9500. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. రామాంగో పట్టు, అలాగే మీకు సిల్క్ కోట, రెండు కూడా చాలా బాగున్నాయి కదా. నెక్స్ట్ మష్రూ కదా, అసలు ఎంత బాగుంటుందోనండి వీళ్ళ దగ్గర.
Yeah, Banarasi mashru silk.
నేను పింక్ శారీ కట్టుకున్నాను కదా, ఎంత మంది కొన్నారో శారీ.
ఇది కూడా చాలా
మీరు ఇంకా కావాలంటే కలెక్షన్ వచ్చేస్తుందండి.
చాలా ట్రెండీ శారీ కూడా. ఇందులో చూడండి, మీకు ఇట్లా మల్టీ కలర్ మీనాకారి వచ్చి ఉంటుంది మీకు మొత్తం బూటీలో మీనాకారి ఇస్తారు.
మీనాకారి వీవింగ్ వచ్చి క్లాత్ కూడా చాలా బాగుంది.
యా, క్లాత్ స్మూత్గా ఉంటుంది.
మష్రూ వస్తుందండి ఇది. వీళ్ళ దగ్గర మళ్ళీ ప్యూర్ మష్రూ పట్టు కూడా దొరుకుతుంది. ఇలా ప్రీమియం క్వాలిటీ నుంచి పట్టు వరకు ఉంటుంది.
ఇది బ్లౌజ్ ఇస్తారు మీకు.
ఇది బ్లౌజ్ ఎంత ఇది?
ఇది మీకు 6500 రూపీస్కి వస్తుంది.
అచ్చా, 6500లో ఉంది. ఇందులో కలర్స్కి వెళ్దాం.
ఇందులో మొత్తం కలర్ చార్ట్ అవైలబుల్ ఉంది. రెడ్ కలర్, ఒక వచ్చేసి మీకు strawberry pink,
కలర్స్ బాగున్నాయి. pink meenakari weaving తోటి లీవ్స్ డిజైన్లా వచ్చిందండి. ఈ కలర్ కూడా చాలా బాగుంది.
pista colour, mustard yellow,
ఇవి బాగుంటున్నాయి శారీస్. మష్రూ చాలా బాగుంది. గోల్డ్ కలర్ అయితే చాలా చాలా బాగుంది. ఈ కలర్ బ్లౌజ్ వేయచ్చు.
sea blue,
వావ్, ఇది ఇంకా బాగుంది.
navy blue,
navy blue, అమ్మో అన్ని కలర్స్ బాగున్నాయండి మష్రూలో.
baby pink,
సేమ్ నాది ఇదే శారీ, వీరి దగ్గరే కొన్నాను. ఇక్కడ కట్టుకుని కూడా నేను షూట్ చేశాను.
grey colour,
మీకు కావాలనుకుంటే మీరు పర్చేజ్ చేసుకోవచ్చు.
lavender colour,
అది కూడా బాగుంది కలర్.
orange colour.
మళ్ళీ ఆ చీర కొనుక్కోనా, చాలా బాగుంది. తీసుకోమంటావా? ఆ చీర కానీ ఈ చీర కానీ కదా, చాలా బాగున్నాయి రెండు కలర్స్ చాలా బాగున్నాయి.
తీసుకోండి, చాలా బాగుంది. ఇంకా నెక్స్ట్ వస్తే ఇది కూడా, ఇది మష్రూమ్లో కొత్తగా వచ్చింది డిజైన్ చూడండి.
ఆహా,
ఇట్లా మీకు చెక్స్ ప్యాటర్న్లో ఇచ్చినారు. ఇందులో కూడా మీనాకారి వచ్చి ఉంటుంది.
ఇది ఇంకా బాగుందండి. ఇది ఒకవేళ కట్టేస్తాం అనుకుంటే ఇలా వెళ్ళొచ్చు. ఇది కూడా చాలా బాగుంది.
Mustard yellow colour,
పిల్లల నుంచి మొత్తం అన్ని ఏజ్ల వాళ్ళు కట్టచ్చు. చాలా బాగుంది మష్రూ ఇది. ఇవి ఎంత ఉన్నాయి?
బ్రౌన్. ఇది కూడా సేమ్ రేట్కి వస్తుంది, 6500 rupees.
6500.
Yeah, mustard yellow, sorry, lavender, రెడ్ కలర్,
ఇది బాగుంటుంది మష్రూ కూడా, ఫ్యాబ్రిక్ కూడా బాగుంటుంది. ఈ మష్రూలో కలర్స్ బాగున్నాయి, మంచిగా ఉన్నాయి కలర్స్.
pink, orange,
pink, మంచి ఆరెంజ్ దొరుకుతుంది ఇక్కడ.
పర్పుల్.
మష్రూలో చెక్స్ మోడల్గా వచ్చి మీనాకారి వీవింగ్ అండి. ఇవి 6500. రెండు వెరైటీస్ ఉన్నాయి. నేను తీసుకున్న పింక్ కలర్లో డిజైన్స్ ఉన్నాయి, లేదంటే ఇలాంటి డిజైన్స్. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. Next fabric.
Next వస్తే మీకు ఇది రా మ్యాంగోలో ఉంది. ఇది మల్టీ కలర్ వచ్చి ఉంటుంది మీకు
అచ్చా, బాగుంది కదా. అంటే అది మనం బోర్ అయితే ఇలా వెళ్ళొచ్చు.
రా మ్యాంగో.
ఇది కొత్తగా వచ్చిందండి, ఇది బాగుంది. మల్టీ కలర్లా వచ్చింది, మీనాకారి వీవింగ్ కదా.
ఇందులో మొత్తం యా ఇట్లా మీకు లెహరియా డిజైన్, ఇందులో మీ మీనాకారి ఇచ్చినారు ఇట్లా మొత్తం క్రాస్ లైన్స్.
మీనాకారి వచ్చింది. బార్డర్ కూడా మన పట్టు బార్డర్ ఇచ్చారు.
అవును, బ్లౌజ్ చూడండి ఇట్లా ఇచ్చినారు.
బార్డర్ పట్టు బార్డర్ వచ్చిందండి.
బ్లౌజ్ కూడా సేమ్ డిజైన్.
బ్లౌజ్ ఎలా చూపించి, బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చిందండి. గ్రీన్ కాంట్రాస్ట్ వచ్చి గోల్డ్ బుటీస్ మీద మళ్ళీ మీనాకారి వీవింగ్ వచ్చింది. ఎంత ఉన్నాయమ్మా ఇవి?
ఇది మీకు 8500 రూపీస్కి వస్తుంది.
అచ్చా, 8500. బార్డర్ ఏమో కొలుకుల బార్డర్ అంటారు కదా, ఇలా కొన్ని ఏమో ఈ బార్డరు, కొన్ని స్కాలప్ బార్డరు, కొన్ని ప్లెయిన్ పట్టు బార్డర్ అలా వచ్చాయి. ఈ కలర్ చాలా బాగుంది.
ఇవన్నీ రిటైల్కి వెళ్తే ఎక్కువ ఉంటుంది సేలింగ్.
ఇప్పుడు ఇవి మనకి మళ్ళీ అక్కడ దొరుకుతాయి కదా, కొంపల్లి, సారీ
అవును, అక్కడ కూడా అవైలబుల్ ఉన్నాయి బాచుపల్లిలో.
బాచుపల్లి రోడ్లో ఉన్న స్టోర్లో కూడా దొరుకుతాయండి. చాలా బాగుంది ఇది కూడా పట్టు, చాలా బాగుంది. కలర్స్ బాగున్నాయి, చాలా బాగున్నాయి. ఇవి మీకు 8500. నెక్స్ట్ శారీస్ అంతే. నిజంగా అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇది
ఇది చూస్తే మీకు రా మ్యాంగోలు ఉంది. అంటే ఈ డిజైన్స్ మీకు ఇప్పుడు చూపించినా కదా, 75, 85.
రామంగ పట్టు వస్తుందా ఇది కూడా?
యా, ఇది బడ్జెట్ రేంజ్లో వస్తుంది మీకు.
అచ్చా, బడ్జెట్ రేంజ్లో మనకి ఆ డిజైన్ ఇచ్చారు.
అవును,
ఇప్పుడు 15,000 10,000 పైనుంచి ఉన్న రామాంగో పట్టు డిజైన్ ఇలా ఫ్యాన్సీలో ఇచ్చారండి. కానీ క్వాలిటీ చాలా బాగుంది, మంచిగా ఉంది.
యా, ఇది ఫాలింగ్ ఉంది. ఇది కూడా మెటీరియల్ చూడండి.
ఇది బార్డర్ వస్తుంది కదా, బార్డర్ కూడా తీసుకో.
పళ్ళులో కూడా మొత్తం ఇట్లా లెహరియా ఇచ్చినారు.
పళ్ళు, బ్లౌజ్
బ్లౌజ్ ఇది హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది.
లైట్ వెయిట్ కూడా ఉంది శారీ. ఎంత ఉంటుంది ఇది ధర?
ఇది మీకు 4000 రూపీస్కి వస్తుంది. యా, ఇందులో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి అవైలబుల్.
4000కి వస్తుంది. ఇది కూడా బాగుందండి, క్వాలిటీ బాగుంది కాబట్టి ఆ రామాంగో పట్లానే కట్టుకోవచ్చు.
గ్రే కలర్, గ్రీన్ కలర్, ఒకటి చూస్తే బ్లూ కలర్,
ఇది ఒక కలర్ బాగుంది. ఈ బార్డర్ ఏంటంటే డిఫరెంట్గా ఇచ్చారు, సాటిన్ బార్డరే lines లాగా వీవింగ్ స్టైల్ ఇచ్చారు.
lavender colour,
పైన అంతా కూడానేమో వీవింగ్ వచ్చిందండి, లెహరియా డిజైన్ స్టైల్ వచ్చింది.
chocolate brown. నెక్స్ట్ చూస్తే మీకు ఇది కూడా రా మ్యాంగోనే ఉంది. కానీ మీకు ఇది మారుస్తుంది. ఇది ఇట్లా బార్డర్ ఇట్లా బూటీలు వచ్చి ఉంటుంది మీకు. సారీ మొత్తం బూటీ.
ఇవి ఫ్యాన్సీ రామాంగో.
అవును, ఫ్యాన్సీ టైప్.
మనం ఇంతకుముందు ప్యూర్ చూసాం కదా, ఇది ఫ్యాన్సీ. ఇది కూడా బాగుంది. ఎంత ఉందమ్మా ఇది?
ఇది మీకు
4500 ఉంది.
3000 రూపీస్కి వస్తుంది.
3000కి వస్తుంది.
ఇది కూడా మెటీరియల్ ఫాలింగ్ ఉంది చూడండి.
బాగుందండి, క్వాలిటీ కూడా బాగుంది. పండగలకు తీసుకోవచ్చు చక్కగా.
అంటే చూస్తేనే కనిపిస్తలేదు అంటే ప్యూరా సెమీయా, కానీ
లుక్ కూడా బాగుంది, మంచిగా ఉంది.
కట్టుకుంటే కూడా లైట్ వెయిట్ ఉంటుంది మీకు. ఇది బ్లౌజ్ చూడండి ఇట్లా వస్తుంది.
3000కే వస్తుంది.
3000 రూపీస్కి వస్తుంది.
3000 అంటే వర్త్. హాయిగా మీరు సంక్రాంతి స్పెషల్గా తీసేసుకోవచ్చు.
కలర్ చూడండి, Magenta colour, pink colour.
క్లాత్ బాగుంది.
కలర్స్ మంచిగా ఉన్నాయండి.
లావెండర్,
ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి.
పర్పుల్, బ్రౌన్.
ఇవన్నీ మీకు 3000 ఆఫ్టర్ డిస్కౌంట్ 3000కి వస్తాయి.
ఒక దాంట్లో మీకు 5 to 6 colours available ఉన్నాయి చూడండి. ఇట్లా చాలా, అవును, పేస్టల్ కలర్స్, ఇవన్నీ కలర్స్ ఉన్నాయి అవైలబుల్.
కలర్స్ ఎక్కువ ఉన్నాయి కదా, మంచి కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్
నెక్స్ట్ చూస్తే ఇది కూడా రా మ్యాంగోనే ఉంది. మీకు చూస్తే ఇది సాటిన్ బార్డర్ వచ్చి ఉంటుంది చూడండి.
జస్ట్ బార్డర్ మనకు సాటిన్ వస్తుంది కదా. సేమ్ ఇప్పుడు మనం ఇప్పుడు అబ్బాయి మడతెడుతున్నారు చూడండి, అవన్నీ ప్యూర్ వచ్చాయి. ఇవి మనకి అందులో ఫ్యాన్సీలో వచ్చాయి. అంత వద్దు అని అనుకో, కానీ ఫ్యాన్సీ కూడా క్వాలిటీ బాగుంది. పట్టు ఎలా ఉందో అలాగే ఉంది. సాటిన్ బార్డర్ వచ్చింది. ఇది ఎంత ఉంది?
ఇది మీకు 3500 రూపీస్కి వస్తుంది. యా, ఇది ఆల్మోస్ట్ అదే 3-4 ఆ రేంజ్ ఉంది.
3500కి వస్తుంది అంతే.
ఇది బ్లౌజ్ చూడండి ఇట్లా, యా, ఆ రేంజ్ అది.
3 to 4 లోపు. కానీ బాగున్నాయి శారీస్, చాలా బాగున్నాయి.
ఇందులో కలర్స్ ఉన్నాయి available.
కలర్స్ చూసుకోండి.
Magenta colour, brown colour, purple colour,
ఇది అసలు ప్యూర్, అసలు మన pure కడితే ఎలా ఉందో అలాంటి కలర్ చాలా బాగుంది కలర్.
ఒకటి చూస్తే లావెండర్ కలర్.
చాలా మంచి శారీస్ వచ్చాయి. మీరు స్టోర్నైనా విజిట్ చేయొచ్చు, లేదంటే ఆన్లైన్ ద్వారా అయినా పర్చేజ్ చేసుకోవచ్చు అండి. కలర్స్ బాగున్నాయి. నెక్స్ట్ మరొక డిజైన్.
నెక్స్ట్ చూస్తే ఇది కూడా రా మ్యాంగో మెటీరియలే, కానీ చూస్తే మీకు డిజైన్ మారుస్తుంది. కాంట్రాస్ట్ బార్డర్ వచ్చింది చూడండి.
ఆల్మోస్ట్ ప్యూర్ ఉన్నట్టే. క్వాలిటీ బాగుంది, బయట కంటే కూడా క్వాలిటీ వీళ్ళ దగ్గర చాలా బాగుంది.
ఇట్లా మీకు ఇట్లా లెహరియా వచ్చిన చూడండి, డిఫరెంట్గా ఉంది డిజైన్.
షైనింగ్ ఉంది కదా, అలా ఉంది. ఫ్యాబ్రిక్ కూడా కొంచెం షైనింగ్గా చాలా బాగుంది.
యా, షైనింగ్ ఉంది డిజైన్లో కూడా షైన్ ఉంది.
ఫెస్టివల్ స్పెషల్. ఇది బ్లౌజ్.
యా, బ్లౌజ్ ఇట్లా.
ఎంత ఉంది అమ్ములు ఇది?
ఇది మీకు ప్రైస్ చూస్తే 3500. ఇది కూడా సేమ్ ప్రైస్.
చాలా బాగున్నాయి. 3 to 4 లోపల ఇవి పార్టీ వేర్గా చాలా బాగున్నాయండి. ఎవరైనా పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తీసుకోవచ్చు. ఇది కూడా బాగుంది.
అన్ని కాంట్రాస్ట్ ఉన్నాయి ఇందులో.
కలర్స్ బాగున్నాయి.
ఒకటి చూడండి రస్ట్ కలర్, రస్ట్ కలర్కి పీచ్ కలర్ ఇచ్చిన.
ప్రతి సారీకి కాంట్రాస్ట్ వచ్చింది. ఇది చాలా బాగుంది కలర్. నెక్స్ట్ మరొక డిజైన్.
నెక్స్ట్ చూస్తే మీకు రా మ్యాంగో చెక్స్ ఇది చూడండి.
ఈ వీడియోలో ఏంటంటే రామ్యాంగో ప్యూర్ చూపిస్తున్నాము, అలాగే సెమీ కూడానండి. ఇప్పుడు సెమీయే బాగున్నాయి నిజంగా చెప్పాలంటే, ఎంత బాగున్నాయో. అంటే అంత రేటు ప్యూర్లో వద్దు మాకు అని అనుకుంటే ఇలా వెళ్ళిపోవచ్చు.
ఇది మీరు చూస్తే బాడీ మొత్తం ఇట్లా చెక్స్ వచ్చి ఉంటుంది.
క్వాలిటీ కూడా బాగుంది.
ఇట్లా చూస్తే బార్డర్ ఇట్లా వచ్చిన చూడండి.
క్వాలిటీ బాగుంది, ప్లస్ బార్డర్లో వీవింగ్ కూడా చాలా బాగుంది.
యా,
బ్లౌజు ప్లెయిన్ వస్తుందా?
ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్, ఆ ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్స్ ఉన్నాయి.
ఓకే. ఇవి ఎంతవరకు ఉంటాయి?
3000 రూపీస్కి వస్తుంది మీకు ఇది.
3000.
Yeah, 3000.
చాలా బాగున్నాయండి 3000కి. ఎంత బాగున్నాయో. ఫంక్షన్స్కి, పండగలు తీసుకుంటే ఫంక్షన్స్ కూడా కట్టుకోవచ్చు.
Rust colour, magenta, same same.
ఇది ఒక కలర్ బాగుంది.
Next చూస్తే పర్పుల్ ఒకటి.
అచ్చా, 3 to 4 లోపల చాలా బాగున్నాయండి ఫెస్టివల్ కలెక్షన్. బయట కూడా చెప్పాలంటే నిజంగా అంత క్వాలిటీగా లేవు. క్వాలిటీ కూడా బాగుంది, తక్కువలో క్వాలిటీ మంచిగా ఉంది. మీకు నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా అయినా ఆర్డర్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ అమ్మా.
ఇది చూస్తే మీకు రా మ్యాంగోలో చెక్స్ మోడల్ ఉంది చూడండి. చెక్స్ వచ్చి మిడిల్లో బూటీ వచ్చి ఉంటుంది ఇట్లా మొత్తం మీకు.
అచ్చా, చెక్స్ మోడల్ చెక్స్లో వచ్చింది. ఇది ఎంతవరకు ఉండొచ్చు?
ఇది మీకు 3000 రేంజ్ అదే ఉంటుంది.
అచ్చా, ఇది కూడా అంతేనండి, బాగుంది.
యా,
ఫ్యాబ్రిక్ కూడా బాగుంది.
ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. Navy blue colour, bottle green colour,
colours బాగున్నాయి.
purple,
చాలా బాగున్నాయి.
పింక్.
లైట్ వెయిట్ ప్లస్ ధర కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయండి. నెక్స్ట్
నెక్స్ట్ వస్తే మీకు టస్సర్ జార్జెట్ ఉంది.
ఇది కూడా బాగుంది కదా, మంచిగా వచ్చింది. బార్డర్ డిఫరెంట్గా ఉంది ఇది.
ఇందులో ఏమంటే ప్యూర్ దాంట్లో పైన ఉన్నాయి కదా 19,000 18,000 రేంజ్లో, అదే మెటీరియల్లో
అవును, దాని బదులు మాకు అంత వద్దనుకుంటే మీరు సెమీలు ఇది వెళ్ళొచ్చండి, కానీ క్వాలిటీ మంచిగా ఉంది. టస్సర్ జార్జెట్ శారీస్ వచ్చాయి కదా, సేమ్ ఆ ఫ్యాబ్రిక్లో ఉన్నాయండి.
మిడిల్ పార్ట్ ఇట్లా
చాలా బాగుంది.
బ్లౌజ్ ఇట్లా వస్తుంది మీకు ప్లెయిన్ అండ్ బార్డర్.
ఎంతవరకు ఉంది?
ఇది మీకు 4,000 రూపీస్కి వస్తుంది.
అచ్చా, 4000.
Yeah, 4,000. Lavender colour, brown colour,
ఇది కూడా బాగుంది. ఇది చక్కగా మనకి జరీ బార్డర్ ఇచ్చి దాని మీద meenakari weaving ఇచ్చారు.
magenta,
టస్సర్ జార్జెట్ శారీ స్టైల్లో ఉందండి ఇది.
ఇవన్నీ navy blue,
క్లాత్ కూడా అలాగే ఉంది.
red colour, purple. మళ్ళీ నెక్స్ట్ వస్తే ఇది డిజైన్ మారుస్తుంది. ఇది కూడా టస్సర్ మెటీరియల్.
ఇక్కడ టస్సర్ జార్జెట్కి వచ్చాం. ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్న శారీస్ ఇవి, బాగా కొంటున్నారు. ఇదే టస్సర్ జార్జెట్ మీరు ప్యూర్కి వెళ్తే 20 నుంచి 25 వరకు ఉంటుంది. ఇది ఇప్పుడు ప్రస్తుతం ట్రెండింగ్లో ఉంది. క్వాలిటీ కూడా చాలా బాగుంది. నేను ఎక్కడ స్టోర్కి వెళ్ళినా కూడా ఈ చీరలు షూట్ చేస్తున్నాను. మరి వీరి దగ్గర ప్రైస్ ఎంత ఉందో అడుగుతా. ఎంత ఉందమ్మా?
ఇది మీకు 4,000 రూపీస్కి వస్తుంది.
4000.
యా, 4,000.
4000 అంటే బెస్ట్ ప్రైస్ అండి. చాలా బాగుంది ఈ శారీ. ఇవి బాగా క్లిక్ అయ్యాయి. మీకు 4000 అంటే చాలా తక్కువ ధరకు వచ్చినట్టే. మీకు నచ్చేస్తే ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ శారీ అమ్మా,
నెక్స్ట్ చూస్తే మీకు బనారసి ఖడ్డీ జార్జెట్ ఉంది.
ఇది ఎంత ఉన్నాయి?
ఇది మీకు అదే 10,500 11,000 ఆ రేంజ్లో ఉంది. ఇది ప్యూర్ జార్జెట్ మీద మొత్తం ఇట్లా డబల్ జరీ, మొత్తం ఇట్లా మీనాకారి ఇచ్చినారు.
జార్జెట్, ప్యూర్ జార్జెట్ మీనాకారి వీవింగ్ కూడా వచ్చింది కదా.
యా, మీనాకారి.
వీళ్ళ దగ్గర Banaras Gallery వాళ్ళ దగ్గర జార్జెట్ చాలా బాగుంటుందండి. ఖతాన్ పట్టు కూడా చాలా బాగుంటుంది. నేను అక్కడ వారణాసికి వెళ్ళినప్పుడు ఇది ఒక చీర, టిష్యూ పట్టు, ఖతాన్ పట్టు మొత్తం మూడు తెచ్చుకున్నాను.
దీనికి ఇట్లా వస్తుంది బ్లౌజ్ మీకు.
కలర్ చాలా బాగుంది.
ఇందులో మీకు కలర్స్ ఉన్నాయి.
ఇది ఎంత ఉంది?
ఇది మీకు 11,000 రూపీస్కి వస్తుంది.
11,000కి వస్తుంది. ఇది 11,000 అండి. ప్యూర్ జార్జెట్ వస్తుంది. ఆల్ ఓవర్ వీవింగ్, మీనాకారి బూటీ ఉంది.
ఇది మళ్ళీ డిజైన్ మారుస్తుంది. ఇది ఏమంటే డయబుల్ మెటీరియల్ ఉంటుంది, ఒకసారి వేసుకున్నాక మళ్ళీ డై చేంజ్ చేయొచ్చు.
అడిగిన కలరు ఓకే, అడిగిన కలర్ డై చేసి ఇస్తారు.
మీనాకారి మొత్తం అట్లానే ఉంటుంది మీకు, జస్ట్ కలర్ చేంజ్ అవుతుంది. ఇది పిస్తా గ్రీన్ షేడ్లో ఉంది,
ఇది కూడా బాగుంది. మీకు జార్జెట్లు ఇలా నచ్చలేదు అనుకోండి, మీకు ఏదైనా కలర్ ఇంట్రెస్ట్ ఉంటే ఆ కలర్ చక్కగా మీరు ఆర్డర్ పెట్టుకుని చేయించుకోవచ్చు. next pink కూడా చాలా బాగుంది.
Pink colour,
పింక్. ఇవన్నీ ప్యూర్ జార్జెట్ వస్తాయండి. All over Weaving తోటి ప్యూర్ జార్జెట్ శారీస్.
red colour.
రెడ్ బాగుంది కదా. అన్నీ 11ఏనా?
యా, అన్ని అంటే కొన్ని 11 కొన్ని 10,500 చెప్పినా కదా, స్టాక్ వచ్చింది, ఇంకా నేను ట్యాక్స్ వేయలే.
చాలా ఉన్నాయి కానీ చాలా జార్జెట్ వీరి దగ్గర చాలా బాగుంటుంది.
10,000 అండ్ 11,000 ఆ రేంజ్.
ఇక్కడికి వస్తే ప్యూర్ జార్జెట్ కావాలంటే ఇక్కడ తీసుకోవచ్చు మీరు.
అది బాగుంది కదా.
బూటీ స్టైల్లో వచ్చింది.
ఇది ప్రైస్ అయినా మారుతుందా?
ఇది మీకు అదే 9800 అట్లా వస్తుంది.
9000
9800కి వస్తుంది.
850. చాలా బాగుంది అది. 9850, బ్యూటిఫుల్ శారీ.
నెక్స్ట్ చూస్తే మీకు ప్యూర్ ఖడ్డీ షిఫాన్లో ఉంది చూడండి.
కడ్డీ షిఫాన్స్
షిఫాన్ జార్జెట్ ఉంది, సిల్వర్ బూటీ వచ్చి ఉంటుంది మీకు.
చాలా బాగుంది. ఇవి జార్జెట్ అని ఇస్తూ ఉంటారు కానీ జార్జెట్ కాదండి, కడ్డీ షిఫాన్స్. ఇవన్నీ కూడా ప్యూర్ వస్తుంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఎంత ఉంటాయి అమ్ములు ఇవి?
6500కి వస్తుంది మీకు.
అచ్చా, 6500. కలర్ చాలా బాగుంది, ప్యూర్ వస్తాయి, ప్యూర్ ఫ్యాబ్రిక్ ఇవన్నీ. ఈ కలర్ చాలా బాగుంది,
ఇందులో మీకు కాంట్రాస్ట్లో ఉంటాయి, సెల్ఫ్లో కూడా ఉంటుంది.
కలర్ చాలా బాగుంది. ఈ రెడ్కి గ్రీన్ చాలా బాగుందండి, కాంబినేషన్ చాలా బాగుంది. నెక్స్ట్ మంచి బచ్చల పండు రంగు, దానికి ఆరెంజ్ కలర్.
బ్లూ
వావ్, ఇది సూపర్ శారీ, కలర్ చాలా బాగుంది. ఇది సెల్ఫ్ వస్తుంది, ఇది కూడా సెల్ఫ్ వస్తుంది. కొన్ని కాంట్రాస్ట్ ఉన్నాయి, కొన్ని సెల్ఫ్ కూడా ఉన్నాయి.
ఇది కూడా డయబుల్ ఉంటుంది. మీరు వేసుకున్నాక కాంట్రాస్ట్ డై చేయొచ్చు, మళ్ళీ సెల్ఫ్ అయినా డై చేయొచ్చు.
అచ్చా, ఓకే.
ఎన్నిసార్లు కావాలంటే ఎన్నిసార్లు డై చేయొచ్చు.
మనం ఏదైనా ఆర్డర్ పెట్టుకుని కావాలంటే మంచి కలర్ తీసుకోవచ్చు కదా, డైబుల్ ఉంటుంది.
అవును, ఇది చూడండి, ఇది మీకు ఇట్లా షేడెడ్ ప్యాటర్న్లో ఉంది.
ఇది బాగుంది, ఇది చాలా బాగుంది శారీ. ఇది ఎంత ఉంటుంది?
ఇది కూడా సేమ్ రేంజ్ ఉంటుంది మీకు, 6500.
సేమ్ రేట్ 6500. ఎంత బాగుందో శారీ.
ఇది జస్ట్ మీకు కలర్ చేంజ్ అయింది కదా, 6,500కి వస్తుంది.
ఇందులో ఇంకా మిగిలిన కలర్స్ దొరుకుతాయా?
ఇక మీకు కావాలంటే ఏ కలర్ కావాలంటే కస్టమైజ్ అయినా చేస్తాం, డై కూడా అవుతుంది మీకు.
అచ్చా, చేసిస్తారు.
ఇది చూడండి,
ఎంత బాగుందో, చేసిస్తారండి. మీరు ఏదైనా కలర్ ఆర్డర్ కూడా పెట్టుకోవచ్చు.
ఇది చూడండి ఆరెంజ్ కలర్
అందులో బాందిని,
ఒకటి, మళ్ళీ ఇది డిఫరెంట్గా ఉంది చూడండి.
ఇది పూర్తి బాందిని కాదు, వీవింగ్. మనకి బాందినిలా కనబడుతుంది కానీ వీవింగ్ ఇది.
ఇది మీకు 9,500 అట్లా ఉంటుంది. డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి రేంజెస్. ఇది డిఫరెంట్గా ఉంది కదా.
ఇది ఎంత ఉందమ్మా?
ఇది అదే 8,500 9,500 ఉండొచ్చు ప్రైస్ దీనిది.
అచ్చా, ఎంత బాగుందో శారీ, బ్యూటిఫుల్ శారీ. బ్లౌజు
బ్లౌజ్ మీకు ఇట్లా ఇస్తారు. ఇది బ్లౌజ్.
ఇది బాగుంది మళ్ళీ శారీ, చాలా బాగుంది. ఇదంతా పట్టు థ్రెడ్ తోటి వీవింగ్ అండి, బోర్డర్ అంతా కూడా.
ఇది ఇట్లా స్మాల్ బూటీ ఇట్లా హాఫ్ వైట్లో ఉంది. ఇంకొకటి చూస్తే ఇవన్నీ 6,500 నుంచి 9,500 వరకు ఉన్నాయి.
ఇది కూడా చాలా బాగుంది. అచ్చా, అలా అలా ఉంటాయి.
డిఫరెంట్ డిఫరెంట్ ranges.
ఇప్పుడు ఇవన్నీ కూడా మనం ప్యూర్ చూసాం.
Yeah, pure chiffon, khaddi chiffon,
అచ్చా, pure chiffons, georgettes, raw mangoes, అలాగే తర్వాత సిల్క్ కోట, తర్వాత మష్రూ, మళ్ళీ మనం ఫ్యాన్సీ రా మ్యాంగో.
mashru silk, mashru silk.
చాలా కలెక్షన్. మీకు ఏదైనా కావాలనుకుంటే ఆన్లైన్ ద్వారా తీసుకోవచ్చు. 3000 నుంచి 4000 లోపల మీకు సెమీలు వస్తాయి, కానీ క్వాలిటీ అయితే మాత్రం చాలా బాగుందండి. అంటే ఇంచుమించు ప్యూర్కు ఉన్నట్టుగా ఉంది కదా, చాలా బాగుంది.
Yeah, pure.
నెక్స్ట్ నేను ఈ స్టోర్ నుంచి కొన్ని ప్యూర్లు కూడా తర్వాత చూపిస్తానండి. మీరు నాగశ్రీ డైరీస్ని ఫాలో అవుతుండండి. ఈ కలెక్షన్ కనుక మీకు నచ్చితే ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. ఎంత దూరంలో ఎక్కడున్నా కూడా చక్కగా స్లాట్ బుక్ చేసుకుని మీరు తీసుకోవచ్చు. లేదంటే డైరెక్ట్ స్టోర్ను కూడా మీరు విజిట్ చేయొచ్చు. బంజారా హిల్స్ రోడ్ నెంబర్ 10లో Banaras Gallery ఉంది. ఇప్పుడు మళ్ళీ మనకి బాచుపల్లిలో కొత్త స్టోర్ని కూడా లాంచ్ చేశారు. Thank you so much. Banaras గ్యాలరీలో మనం శారీస్ చూస్తున్నాం కదండి. చక్కగా వచ్చి మన సబ్స్క్రైబర్స్ పలకరించారు, చాలా ఆప్యాయంగా మాట్లాడారు. ఎంత అంటే ఎన్నో రోజుల నుంచి పరిచయం ఉన్నట్టుగా.
ఎక్కడుంటారు మేడం మీరు?
మేము నాగోలు ఉంటామండి.
నాకు రెగ్యులర్గా అన్నీ చూస్తూ ఉంటారా?
చూస్తూ ఉంటామండి.
ఓ, దగ్గర పెట్టుకోండి, ఇలా పెట్టుకోండి.
ఓకే, చూస్తూ ఉంటాము.
ఎప్పుడైనా పర్చేజ్ చేశారా శారీస్ నేను చూపించిన చోట?
వెళ్ళాను. బేగం బజార్ వెళ్ళినప్పుడు ఏ ఏరియాస్ వెళ్ళేటప్పుడు ఒక్కసారి చెక్ చేసుకుంటాను. మీరు ఏమైనా ఉండాలి అంటే I will go that particular shop అనమాట. సో that మేము వెతకక్కర్లేదు, మీరు అన్నీ మా కోసం తిరిగి అన్నీ చేసి క్వాలిటీ వైజ్ అన్నీ చూసి పెట్టినప్పుడు it will be very easy for us also అనమాట.
ఇప్పుడు ఎందుకంటే నాగోల్
సో అది చూసుకొని డైరెక్ట్గా అక్కడికే వెళ్తాం మేము. సో మాకు టైం సేవ్ అవుతుంది.
ఓకే, ఇప్పుడు ఇక్కడికి ఫస్ట్ టైమా రావటం, ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చారా?
లేదండి, ఇదే ఫస్ట్ టైం రావడము.
First time. ఎలా అనిపించాయండి శారీస్ అన్ని చూస్తున్నారు కదా? ఓకే,
బాగుందండి, కలర్స్ అంతా యూనిక్ కలెక్షన్స్,
We are really
అందులోకి వీళ్ళు
కలెక్షన్స్.
impressed అండి with the collection.
తయారీదారులు కూడా లేండి, బెనారస్లో వీళ్ళు సొంత మగ్గాల ఉన్నాయి తయారు చేస్తారు. మీరు మేడం, మీరు ఏమైనా చేస్తూ ఉంటారా, వర్క్ చేస్తూ ఉంటారా? మైక్.
అదే I'm a freelance trainer అండి, and through this madam I came to know about this shop and I'm really impressed with the collection.
ఓ Oh,
So very happy to meet this YouTuber, and <laughs> now I'm going to subscribe and look further for more collection.
ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయించేశారండి ఆవిడ చేత. మన ఇంకా చీర కొనుక్కోవాలంటే టెన్షన్ పడద్దు, మన ఛానల్ చూసేయమని చెప్తున్నాను.
అంతే.
మీరైనా వర్క్ చేస్తుంటారా? హౌస్ వైఫ్?
హౌస్ వైఫ్ అండి, house wife.
house వైఫే. మీ ఇద్దరు friends?
Childhood friends.
Yes, childhood friends అండి.
Yeah, yes,
Oh, childhood friends.
From Chennai, we are from Chennai.
from Chennai. We both are from Chennai actually.
వా, అక్కడ.
<laughs> We settle here.
That's one of the reasons we have to rely on this.
ఆహా.
మాకు Hyderabad పెద్దగా తెలియదు అనమాట. సో ఈ ఛానల్స్ చూసి మేము
ఓ,
చూసి మేము కూడా కొంచెం షాపింగ్ అనేది కొంచెం రెగ్యులర్గా వెళ్ళడము, ఆ పర్టికులర్ షాప్స్ మీరు చూపించిన దిక్కునే
షాప్స్ వచ్చాము.
పుట్టి పెరిగిందంతా మీరు మెడ్రాసే?
వెళ్ళడము అవి చేస్తున్నాం. Yes,
Madras.
Oh,
education completely
అచ్చా అచ్చా. వీళ్ళిద్దరూ చక్కగా చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ అండి, చిన్ననాటి స్నేహితులు ఇద్దరు కదా.
till first standard onwards.
మళ్ళీ Hyderabad లో ఉండడం, కలిసి
<laughs> చిన్న.
Correct.
షాపింగ్ చేయటం.
Yes, really.
ఇలా మీరు కూడా ఎప్పుడైనా కలిస్తే నన్ను తప్పకుండా, నేను కలిసినప్పుడు మీరు చెప్పండి, ఒక మంచి వీడియో చేసుకుందాం. Thank you so much అండి.
Yes, thank you అండి,
Thank you అండి.
Thank you.
Thank you.
thank you అండి.